రైతులకు సూచనలు ఇస్తున్నాము. ఏ విధంగా అంటే సంతలోకి పోయినప్పుడు మీరు ఎటువంటి గొర్రె పొటేళ్ళు, గొర్రెలు, మేకలు, మేక పొటేళ్ళు, మేక మరకలు ఏ విధంగా తీసుకోవాలనో మా ఛానల్లో ఇటువంటి వీడియోలు అనేకం ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియో ద్వారా కూడా కొద్ది చైతన్యాన్ని మీకు ఇస్తున్నాము. రైతులందరూ కూడా బాగుపడాలంటే మా ఛానల్ని చూడండి. మా ఛానల్ వ్యవసాయ రంగం ఆల్ is well TV. ఈ ఛానల్లో మీకు సంబంధించిన వ్యవసాయం సంబంధించిన అన్ని రకాల వీడియోలు దీంట్లో ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదైతే అనుకుంటున్నారో దాని మీద, అంటే గొర్రెల ఫామ్ పెట్టాలన్నా, పొటేళ్ళ ఫామ్ పెట్టాలన్నా, మేకల ఫామ్ పెట్టాలన్నా, కోళ్ళ ఫామ్ పెట్టాలన్నా, తదితరుల ఏదైనా సరే మీరు ఏ ఫామ్ పెట్టాలనుకుంటున్నారో ఆ ఫామ్ మీద మీకు పూర్తిగా అవగాహన ఉండాలి. అంటే దాని గురించి క్లుప్తంగా మీకు తెలిసి ఉండాలి. సపోజు గొర్రె పొటేళ్ళ ఫామ్ పెడదాం అనుకుంటున్నారు అనుకోండి. గొర్రె పొటేళ్ళు ఎన్ని నెలల పిల్లలు తీసుకోవాలి, వాటికి ఏమేమి డిసీజులు వస్తాయి, రాకుండా ఏం చేయాలి, అవన్నీ మీకు తెలిసి ఉంటేనే ఈ ఫామ్ పెట్టాలి. ఫస్ట్ తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఏం చేయాలి? ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో అనేక రకాలుగా గొర్రెల ఫామ్ సంబంధించి, వాటి డిసీజ్ సంబంధించి, వాటి వ్యాధులకు సంబంధించి ఎట్లా తగ్గించాలి, ఎట్లా పెంచాలి అనేది పూర్తిగా చాలా ఛానల్లో ఉన్నవి. నా ఛానల్తో పాటు వాళ్ళ ఛానల్ కూడా చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీరు కనుక ఇట్లాంటి అనుభవం ఉన్నప్పుడు ఎన్ని గొర్రె పొట్టేలను తెచ్చినా కూడా మీకు ఏం కాదు, అధిక లాభాలు వస్తుంటాయి. ఎటువంటి మీకు అనుభవం లేకుండా వంద గొర్రె పొట్టేలు తెస్తా, రెండు వందల గొర్రె పొట్టేలు తెస్తా అంటే అన్నీ చనిపోవడం జరుగుతుంది. ఇది మీకు తెలుసుకోవాల్సిన విషయము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకునేది పది నుంచి ఇరవై గొర్రె పొట్టేళ్ళే ఫస్ట్ తెలుసు. తెలవని వాళ్ళు తెచ్చుకోండి. ఒక ఇరవై రోజులు వాటితోటి కొనసాగించండి. అప్పుడు మీకు కొద్దిగా అనుభవం వస్తుంది. తర్వాత మీరు ఎన్ని తెచ్చుకోవాలన్నా మీకే తెలిసిపోతుంది. అందుకనే మీరు ఎటువంటి అనుభవం తెచ్చుకొని కొత్తగా ఫామ్ పెట్టే వాళ్ళు అనుభవంతో కూడిన ఫాములు పెట్టుకోండి. లేకుంటే నష్టాల పాలవుతారు, ఇంట్లో ఇబ్బందులు అవుతాయి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఫస్ట్ ఎక్కువ తెచ్చుకొని నష్టాల పాలై షెడ్డు మూసేసుకోకండి. తక్కువ తెచ్చుకోండి, ఎక్కువ లాభం పొందండి, తర్వాత ఎక్కువ తెచ్చుకోండి, అధిక లాభాలు పొందండి అనేది మా ఉద్దేశము.